Mangalagiri rotary club అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు జెమ్ ఎంకే వన్ కృత్రిమ చేతుల ఉచిత పంపిణీకి సంబంధించి వారం రోజుల పాటు విజయవంతంగా శిబిరాన్ని నిర్వహించి మంగళగిరికి మరుపురాని మధురమైన జ్ఞాపకాలను పదిలం చేశారు. మంగళగిరిలోని విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో గత సోమవారం ప్రారంభమైన మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు ప్రాజెక్టు పేరిట కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ శిబిరం ఆదివారంతో ముగిసింది. వారం రోజుల్లో మొత్తం రెండు వందల యాభై ఒక్క మంది దివ్యాంగ లబ్ధిదారులకు రెండు వందల అరవై ఐదు కృత్రిమ చేతులను అందించారు. ఈ ప్రాజెక్టును the hand project Germany assist Chilakaluripet, Mangalagiri rotary Karavalamana trust సౌజన్యంతో మంగళగిరి రోటరీ క్లబ్ విజయవంతంగా నిర్వహించింది. ఆదివారం సాయంత్రం మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు అందే రేవంత్ అధ్యక్షతన జరిగిన ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన Rotary International District thirty one fifty P D G Anne Ratna Prabhakar మాట్లాడుతూ, భారతదేశంలోనే తొలిసారిగా జెమ్ ఎంకే వన్ కృత్రిమ చేతుల ఉచిత పంపిణీని విజయవంతంగా నిర్వహించి ఆ ఘనతను మంగళగిరి రోటరీ క్లబ్ సొంతం చేసుకుందని కితాబిచ్చారు. The hand project వ్యవస్థాపకులు క్రిస్ గుల్లి, నిపుణుల బృందం అంకిత భావంతో వారం రోజుల పాటు ఉదయం నుంచి రాత్రి వరకు విశ్రాంతి లేకుండా దివ్యాంగ లబ్ధిదారులకు కృత్రిమ చేతులను అందించడంలో వారి కృషి ఎంత చెప్పినా తక్కువేనన్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకుందని ఈ క్లబ్కు అనిల్ చక్రవర్తి అండ్ కో పెద్ద సంపదగా అభివర్ణించారు. అలాగే మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అందే రేవంత్ తన వ్యాపార పనులను కూడా పక్కన పెట్టి కృషి చేశారని కొనియాడారు. మంగళగిరి రోటరీ క్లబ్ ఈ ఏడాదిని డిజేబుల్డ్ వెల్ఫేర్ ఇయర్గా తీసుకుందని రత్న ప్రభాకర్ పేర్కొన్నారు. Global hand project ambassador K V Mohan Kumar Mangalagiri rotary club టీమును ప్రత్యేకంగా అభినందించారని ఈ సందర్భంగా రత్న ప్రభాకర్ తెలిపారు.
దీని అన్నిటికీ రథసారథ్యం వహించిన అనిల్ చక్రవర్తి. అనిల్ చక్రవర్తి చార్టర్ ప్రెసిడెంట్ అవ్వడం అనేది ఈ క్లబ్కు ఒక బలం. ఎంత బలం అంటే వినూత్నమైనటువంటి ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టుల్లో పనిచేయడం అనేది కాకుండా పని చేయించడం. పని చేస్తే మనం కొంతే చేయగలం, పని చేయిస్తే ఇంత చేయగలం. పని చేస్తే క్లర్క్, పని చేయిస్తే మేనేజర్. సో అదే రోటరీ వాళ్ళు కానీ ఎవరైనా సరే నేర్చుకోవాల్సిన పిల్లలు కూడా ఉన్నారు, ఎన్ఎస్ఎస్ పిల్లలు. ఆ ఆ స్కిల్స్ అనేది మీరు నేర్చుకుంటే జీవితంలో పైకి వస్తారు. అలానే కాదు, ఇక్కడ ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే రేవంత్ ప్రెసిడెంట్ రేవంత్ ప్రతి నెల ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా మంగళగిరిలో ఉండడు. ఆయన బిజినెస్ దృష్ట్యా వేరే అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉంటాడు. ఈ క్యాంపుకి పది రోజులు ఇక్కడే ఉన్నాడు. సో అంటే these are the things we have to relish. మనం ఇలా ఇటువంటి చిన్న విషయాలే కావచ్చు, కానీ ఈ సాక్రిఫైస్ అనేది ఈ రొటేరియన్స్ యొక్క లక్షణం. ఆ లక్షణంలో భాగంగానే ఈ మంచి పనులు జరుగుతున్నాయి. ఈ mangalagiri rotary club కి ఈ సంవత్సరం డిజైబుల్డ్ వెల్ఫేర్ ఇయర్. ఎందుకంటే డిసెంబర్ లో నాలుగు వందల యాభై ఎనిమిది మందికి ఈ మోచేతి కింద ఉన్నటువంటి చేతులు ఇవ్వడం జరిగింది. అది నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపంలో పెట్టడం జరిగింది. అదొక బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రామ్. అది ఆ ప్రోగ్రాము క్వాంటిటీ పరంగా అది పెద్ద ప్రోగ్రాము, మంచి ప్రోగ్రాము. క్వాలిటీ పరంగా ఇది ఇది కూడా మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే మోహన్ కుమార్ ఐదు సంవత్సరాల క్రితం ఈ హాఫ్ హ్యాండ్స్ ఎప్పుడైతే ఒంగోలు, ఖమ్మం, సికింద్రాబాద్లో మేము కూడా పార్టిసిపేట్ చేసి చేయించాము వాలంటీర్గా. అప్పుడు నాకు అడిగాను నేను ఆయన్ని, మోహన్ ఇది ఇప్పుడు మాకు ఈజీ అయిపోయింది, కానీ భుజం దగ్గర నుంచి చెయ్యిపోయిన వాళ్ళకి మనం ఏమి చేయగలం అంటే అన్నాడు. ఒకటే అన్నాడు, చూద్దాం సార్, అది కూడా కాలక్రమంలో చాలా మార్పులు వస్తున్నాయి, అది కూడా మన చేతులతోనే చేస్తామేమో అన్నాడు. అని అనిల్ గారికి ఈ క్యాంపు డిసెంబర్ క్యాంపు సక్సెస్ కి ఆయనకు ఒక బహుమతి ఇచ్చాడు. ఆయనే ఫోన్ చేసి చెప్పాడు, అనిల్ గారు ఇండియాలో ఇప్పటిదాకా జెమ్ ఎంకే వన్ అనే హ్యాండ్ అనేది మనం చేయలేదు, అది నేను మంగళగిరికే ఇస్తున్నాను అని చెప్పి అన్నాడు. First of its kind in India, that credit goes to Mangalagiri Rotary Club. ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఈ ఈ హ్యాండ్ జెమ్ ఎంకే వన్, ఈ హ్యాండ్ ప్రాముఖ్యత చూడండి, జర్మనీ వాళ్ళది ఇది. జెమ్ మీన్స్ జర్మనీ, ఎంకే అంటే మోహన్ కుమార్, అంటే ఆయన చేసిన సేవలకు గుర్తుగా ఈ హ్యాండ్ కి ఆ పేరు పెట్టడం జరిగింది. మనం ఇటువంటి వాళ్ళని తలుచుకోవడమే కాకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు పది మందికి చెప్పండి. అందుకే నేను ప్రతి క్లబ్ కూడా ఫోన్ చేసి మీరు రండి చూడండి, మనం కనీసం మంచి కార్యక్రమాలు చేయకపోయినప్పుడు కూడా చేసేవాళ్ళు చూసైనా మనం ఉత్తేజం పొందాలి. అంతే అంతేకాకుండా అనేక మంది దాతలు, ఎంతో మంది దాతలు, అన్నిటికన్నా ఆశ్చర్యం రోటరీతో సంబంధం లేని వాళ్ళు కూడా ఈ క్యాంప్ చూసి వచ్చి మేము ఇదిగోండి ఈ రెండు వేలు లేకపోతే ఈ పదివేలు ఏంటో అని చెప్పి ఇవ్వడం అనేది వాళ్ళ దాతృత్వానికి ఒక మంచి కార్యక్రమం చేస్తే కాసు కనుక మంచిది అయితే దానికి డబ్బులు అవసరం లేదు, అయ్యే వస్తాయి. అదే ఈ ఇలాంటి క్యాంపులు, ఇది ఇంకా మంచి మంచి క్యాంపులు, వైవిధ్యమైనటువంటి క్యాంపులు. They are also planning for the next year. అది ఆ టైం వచ్చినప్పుడు చెప్పడం జరుగుతుంది.
The hand project వ్యవస్థాపకులు క్రిస్ గుల్లి మాట్లాడుతూ తాము గతంలో నిర్వహించిన శిబిరాలకు మిన్నగా మంగళగిరి రోటరీ క్లబ్ వారు చక్కటి ఏర్పాట్లు చేశారని అభినందించారు. తామిక్కడ వారం రోజుల పాటు ఉన్నామని, మన అందరం అలసిపోయామని, అయితే అందరికీ గుర్తుండిపోయే వారం అని తెలిపారు. ఈ శిబిరంలో రెండు వందల యాభై ఒక్క మంది దివ్యాంగ లబ్ధిదారులకు రెండు వందల అరవై ఐదు కృత్రిమ చేతులను అందించగలిగాం. మంచి టీము ఉండబట్టి ఈ క్యాంపును విజయవంతంగా నిర్వహించగలిగామంటూ తన బృంద సభ్యులను సాదరంగా వేదికపైకి ఆహ్వానించారు. మంగళగిరి రోటరీ క్లబ్ నిర్వాహకులకు అభినందనలు తెలుపుతూ సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రత్యేక అభినందనలు అంటూ మరీ ముఖ్యంగా మహిళలకు క్రిస్ గుల్లి వినమ్రంగా అభినందనలతో కూడిన ధన్యవాదాలు తెలిపారు.
It's been a long week and we're all quite tired. Uh, but it's been a great week. I just heard we just reached two hundred and fifty-one beneficiaries and two hundred sixty-five hands. Good job. But um, this is only doable with uh, this amazing team that I have. So, Dory or Dirta or Mummy, please, please, please come. Come on, give her some applause for being here. She's come off her sick bed for coming. And uh, Sadiq, Sadiq from, please up here. You're going to come up here front and center. Yes. Sadiq, uh, we got uh, Tony. Tony, put that down. Come, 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 come. Now's your time. And Andrew, you need to come up here as well. Andrew and Veronica, you need to come up here too. Moment, it's all good. <laughs> He's so dedicated that he's still there. Cool. Wonderful. So this team, once he gets up here, um, this team is the most amazing team that I've ever worked with in my life. Yeah? Seriously. They, they have worked, worked solidly this whole work week with humor, uh, with good moods, and with professionalism. And I think they need the biggest round of applause you've ever given to our team. No, that's not enough. Come on.
And, and there's one person who has kept us going the whole week, who's coordinated with us and made us feel so welcome. Sukanya, come please. Oh, yeah, cool. Cool. So thank you very much. Um, it's been a great week. Um, we've been made to feel extremely welcome here in Mangalagiri. And, oh, everyone's talking. Oh, wait. Um, and it's been absolutely superb. I had no idea what you were doing up here. I thought you were just taking a few names and numbers, but it's amazing what you've input there and all that organization there. Give it up for them. Um, and this, this organizing team uh, from, oh, <laughs> from the venue, thank you for the, for the venue, the use of this wonderful venue. Um, I must say, I have, we haven't really seen anything of Mangalagiri. We've seen from our hotel to the car and from the car to here. That's pretty much the time we've been outside. But it's been fantastic. Uh, food, uh, these wonderful drinks, um, everything has been wonderful. And I'll just finish there and say thank you very, very much for hosting us. Cool.
Thank you, Chris. Thank you. Thank you.
గౌరవ అతిథులుగా నగర ప్రముఖులు నన్నపనేని నాగేశ్వరరావు, విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల సెక్రటరీ వి తాతారావు, డీన్ డివి నరసింహం హాజరై ఎంతో స్ఫూర్తిదాయకమైన శిబిరాన్ని, అది భారతదేశంలోనే తొలిసారిగా మంగళగిరిలో నిర్వహించి మన ఊరికి కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసిన మంగళగిరి రోటరీ క్లబ్ వారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
నేమ్ కూడా చాలా చక్కగా సూటబుల్గా పెట్టారు. ఆల్రెడీ రెండు ముక్కలు అనిల్ చక్రవర్తి గారు పూర్తిగా చెప్పడం జరిగింది. నేను రెండు మూడు రోజులు ఈ ప్రాజెక్ట్ గురించి పేపర్లో చదివాను. తర్వాత నిన్న నేను ఇంప్రెస్ అయ్యి నేను ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మన బ్రదర్ అనిల్ చెప్పినట్లు ఇక్కడ చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఒక హ్యాండ్ ఇవ్వగానే కొత్తగా ఏదో వచ్చినట్లుగాను, భగవంతుడు మళ్ళీ పునర్జన్మించినట్టుగా చాలా చక్కగా ఫీల్ అయ్యారు వీళ్ళందరూ. సహజంగా మంగళగిరి అనగానే మనకి మన నరసింహస్వామి దేవస్థానము, పానకాలరాయుడు దేవస్థానము, హ్యాండ్లూమ్ శారీస్ ఇలాగే గుర్తుకొస్తాయి. ఇక నుంచి మంగళగిరి అనగానే మంగళకరం హ్యాండ్స్ ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటది. ఇక జరగాలి అనేది మేము కోరుకుంటున్నాము. ఇక నుంచి ఈ ప్రాజెక్టు కూడా మా వంతు కూడా మేము సహకారం అందిస్తాము. Thank you.
చేయూత మంగళకరము. ఈ- ఈ అవకాశం ఇచ్చిన నాకు ఆ, ఈ క- ఈ అవకాశం ఇచ్చిన మీకు thanks చెప్పుకుంటూ.
మన మంగళగిరికి నిజంగా మంగళకరమే. ఎందుకంటే మంగళగిరి పేరు ప్రపంచ పటంలో ఒక చరిత్ర సృష్టించినట్టు అనుకోవాలి. అందులో ఇండియాలో ఇలాంటి ప్రాజెక్టు తీసుకొచ్చినందుకు మంగళగిరి రోటే రోటేరియన్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందల మొన్న డిసెంబర్లో పెట్టినప్పుడు అక్కడ ఇచ్చేటప్పుడు పాపం ఒక చేతులు లేని వాళ్ళ ఆ చేతులు తగిలిస్తూ ఉంటే వాళ్ళు పడే ఆనందం చూసినప్పుడు అనిపించింది, మరి రెండు చేతులు లేని వాళ్ళకి ఏమిటి, చాలా మంది ఉన్నారు కదా అని అనుకున్నాను నేను. అంటే ఈ ప్రాజెక్ట్ ఉందనేది మన మిత్రులు ఎక్కడ పట్టుకున్నారో కానీ పట్టుకున్నారు. ఇది పట్టుకొని ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం కూడా చాలా గొప్పతనం. డబ్బులు సంపాదించడం కాదు, ఖర్చు పెట్టడం, దాన్ని సర్వీస్ చేయటం ముఖ్యం. మరి నేను దాదాపు ఈ వారంలో ఐదు రోజులు వచ్చాను. వచ్చినప్పుడు వాళ్ళ ఆనందం అసలు మామూలు తీసి చేతులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు కానివ్వండి, వాళ్ళ ఆనందం చూస్తుంటే నిజంగా వాళ్ళ పునర్జన్మే కదా. ఇప్పుడు తల్లిదండ్రులు పాపం చిన్నపిల్లలు వచ్చారు, రెండు చేతులు లేవు, ఏం చేయాలి? తల్లిదండ్రుల జీవితం ఎంతవరకు ఉంటుంది? వాళ్ళు పెద్ద అయితే వాళ్ళ బతుకులు ఏంటి? ఇప్పుడు చేతులు లేకపోతే పెళ్లి చేసుకునే వాళ్ళు రారు, ఇది చేయరు, ఇది చేయరు. ఇప్పుడు వీళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనే ఒక నమ్మకం వచ్చింది ప్రజలకు కూడా. అంటే ఇట్లాంటి చేతులు ఉండయి అనేది కూడా ఎక్కువ మంది తెలవదు. మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, హైదరాబాద్ మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. అది చాలా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నిజంగా వీళ్ళు వీళ్ళు పడ్డ కష్టం ఎంత అనిపించింది. మరి ఇట్లాంటి ప్రాజెక్టులు చేసి మన మంగళగిరికి ఎంతో పేరు తేవాలి. గతంలో లయన్స్ క్లబ్ ఇరవై ఏళ్ళ కిందట లయన్స్ క్లబ్ అప్పుడు లక్ష్మి గారు ఉండగా వరల్డ్ రికార్డు సాధించింది. అదే ఇప్పుడు ఈ మంగళగిరి కూడా అంతకన్నా ఎక్కువగా వరల్డ్ రికార్డు సాధించాలని కోరుకుంటున్నాను.
ప్రాజెక్ట్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ చాలా అద్భుతం. ఎందుకంటే యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ మేము స్టార్ట్ చేసే ముందు యాక్చువల్గా అంత ఇంపాక్ట్ ఉంటుందని తెలియదు. మేము ఏదో ఒక రెండు వందల మందికి ఒక చేతులు ఇద్దాము, చేతులు లేని వాళ్ళకి ఒక ప్రోస్థెటిక్ హ్యాండ్స్ ఇద్దాము అనేటువంటి ఇందాక మా సెక్రటరీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంతకుముందు ఎల్ఎన్ ఫోర్ చేసినప్పుడు బిలో ఎల్బో వాళ్ళకి మాత్రమే మేము చేయగలిగాము, ఎబో ఎల్బో వాళ్ళకి కూడా మేము సహాయం చేద్దాం అనేది మాత్రమే మా మనసులో ఉన్నది. కాకపోతే ఈ ప్రాజెక్ట్ రన్ చేస్తున్నప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే it's more than that. ఎందుకంటే జస్ట్ చేయి ఇవ్వటం కాదు, ఆ, ఇక్కడ చాలా ఒక్కొక్క బెనిఫిషియరీ వెనకాల ఒక్కొక్క స్టోరీ ఉంది. ఆ, ఒక పర్సన్ వచ్చాడు, ఆయన కుడి చేయి కోల్పోయి దాదాపుగా ఫోర్టీన్ ఇయర్స్ అయింది. అతనికి కుడి చేయి అమర్చారు. అమర్చి అతనికి ట్రైనింగ్ ఇవ్వగానే అతను first time after fifteen years he could write his name. అతని చేతితో ఇక్కడే రాశాడు. అదేవిధంగా మీరు కొన్న ఒక వీడియో కూడా చూస్తుంటారు, మన ఒక బెనిఫిషియరీ ఒక చిన్న బాయ్, అతనికి ఇక్కడ మనము చేయి ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు బెనిఫిషియరీస్కి వాళ్ళతో వచ్చిన అటెండెంట్స్కి అందరికీ కూడా మనం భోజనాలు ఏర్పాటు చేసాం. పైన మనం చెయ్యి ఇవ్వంగానే ఆ చేతితోనే అతను పైన భోజనం చేస్తా ఉన్నాడు. అవి అవి చూస్తూ ఉంటే చాలా మాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. దీని ఇంపాక్ట్ ఇంత అద్భుతంగా ఉంది. ఒక రెండు వందల యాభై ఒక మందికి మనం ఇచ్చాము. రెండు వందల యాభై ఒక మంది జీవితాల్లో ఒక అద్భుతమైనటువంటి మార్పుకి మనం కారణం కాగలిగాము అనేటువంటి ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది. సో ఈ
దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. బీయింగ్ ఏ క్లబ్ ఒక క్లబ్ మెంబర్గానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే, ఇది నా టైంలో జరిగిందంటే it be the most happiest moment my life అనిపిస్తుంది. వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళకి హ్యాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే that will be more memorable. ఆ మూమెంట్ చాలా మెమరబుల్గా ఉందండి. ఈ ఈ ప్రోగ్రామ్కి మన రొటేరియన్స్ కానీ, అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మన రోట్రాక్ట్ టీమ్ వాలంటీర్స్ ఇచ్చిన సపోర్ట్ ఎక్సెప్షనల్ అండి. ఆ, మన క్రిస్బెల్లి టీంతో పాటు ఈక్వల్ స్టాండర్డ్స్లో మన రోట్రాక్ట్ టీమ్ అండ్ వాలంటీర్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల మన ఈవెంట్ ఈ రోజుకి ఇంత ఫ్లాలెస్గా ఫినిష్ చేసుకోగలం. లేకపోతే ఇవాళ కూడా అయి అయి అవ్వకపోవచ్చు. దీనికోసం I will be more thankful to our volunteers team as well. Thank you very much.
Mangalagiri rotary club secretary Gajula Srinivasarao, treasurer Nuthalapati Venkateswararao, director service projects Ande Muralimohan Rao, project chairman Anil Chakravarthi Isunuru, రొటేరియన్లు పారేపల్లి నిరంజన్ గుప్తా, ప్రగడ రాజశేఖర్, కౌతరపు వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు ప్రాజెక్టులో దివ్యాంగ లబ్ధిదారులకు కృత్రిమ చేతులను అమర్చడంలో సమర్థవంతంగా పనిచేసిన the hand project టీంలో క్రిస్ గుల్లీతో పాటు డోర్తే ఫిష్ బాచెర్, సాదిక్ ఓ Ampadu, Andrew Okol, Anthony C Dongudu, Veronica D Kedimi, D సుకన్యారావుల సేవలను అభినందిస్తూ mangalagiri rotary club ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. అలాగే మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు ప్రాజెక్ట్ జెమ్ ఎంకే వన్ కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ శిబిరం వారం రోజుల పాటు మంగళగిరి రొటేరియన్లతో పాటు అనిల్ చక్రవర్తి ఆఫీస్ సిబ్బంది, అలాగే రొటేరియన్ ప్రగడ రాజశేఖర్ తమ విజే డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో వాలంటీర్ సేవలను స్ఫూర్తిదాయకంగా అందించగలిగారు.
Very good. Super. Very good. Super.
మంగళగిరిలో ఒక గొప్ప సర్వీస్ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసి మరుపురాని మధుర జ్ఞాపకాలను పదిలం చేసుకుంటూ సెలవు తీసుకున్నారు. జెమ్ ఎంకే వన్ కృత్రిమ చేతుల ఉచిత పంపిణీలో భాగస్వామ్యం వహించిన ప్రతి ఒక్కరూ.